నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ స్థానిక జనసేన కార్యాలయంలో జనసేన నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిఠాపురంలో పర్యటించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అవాకులు చవాకులు పేలారు. దానిపై స్పందిస్తూ నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ మాట్లాడుతూ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక ఉప ముఖ్యమంత్రిని ఆయన చేస్తున్న పనులను పరిశీలించి మాట్లాడాలా, కానీ స్థాయి దిగజారి ఆ విధంగా మాట్లాడటం నీ స్థాయికి తగదని, నీ హయాంలో నీ సొంత జిల్లాకు ఏమి చేశావో చెప్పాలని, అన్నమయ్య డ్యాం సంఘటనలో ప్రజలకు నువ్వేం చేశావో, ఫలితాలు నీకు ఎలా వచ్చాయో ఒకసారి గుర్తు చేసుకోవాలని హితవు పలికారు. మరోసారి పవన్ కళ్యాణ్ పై నోరు జారితే ప్రజలే కాకుండా జనసేన కార్యకర్తలు బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు వెంకట సుబ్బయ్య, శ్రీకాంత్ రెడ్డి, అనిల్ కుమార్ పెంచలయ్య, సురేంద్ర మరియు జన సైనికులు పాల్గొన్నారు.
నమస్కారం. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు పిలవగానే వచ్చినందుకు మీకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మీడియా యొక్క సమావేశం యొక్క ఇది ఏంటంటే, నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా జిల్లావాసి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్ళడం జరిగింది. ఈ పిఠాపురంలో ఆయన వెళ్ళింది రెండు రెండు గడపన, మూడు గడపన, 4 గడప ఒక ఊరికి వెళ్ళాడు. ఒక ఊరికి వెళ్ళి ఏది ఎట్లా వస్తే అట్లా మాట్లాడడం తప్ప అతను ఏమీ చేయడం లేదు. గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏందో, ఆ పరిపాలన అంటే ఏందనేది మనం అందరం చూసాం. ఆ పరిపాలన పడిన అస్త వ్యవస్థలు కానీ, ఆ పరిపాలనలో పైన ఎక్కడో పైన హెలికాప్టర్లో పోతా అంటే కింద బార్కెట్స్ అడ్డం పెట్టి పచ్చని చెట్టు కొట్టి సర్వనాశనం గత 5 సంవత్సరాలు చేసి ఏదో ఆయన ఈరోజు ఫ్లడ్ రాగానే విజయవాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రకృతి వైపరీత్యం వలన ఈరోజు వరదలు రావడం జరిగింది. ఈ వరదల్లో అతను ఏం చేయాలి? తన చేతైన సహాయం అందించాలా, లేదా సహాయం చేసేటోళ్ళన్నా తెప్పించాలా? ప్రతిపక్షంలో గత 5 సంవత్సరాలు అధికార పక్షంలో ఉండి గత 3 నెలల నుంచి ప్రతిపక్షంలో ఉంటున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? వరద బాధితులకు ఏం చేయాలా, ఏం చెందాలా అని చెప్పాలి. కానీ ఏది పడితే అధికారం పోయింది అనే మతిస్థిమితంతో నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతున్నాడు, అట్లా చేస్తున్నాడు. ఈ వరదలు వచ్చిన మొదటి రోజే వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నాయకులతో మేము మాట్లాడుకొని కోటి రూపాయలు మా చేతుల మీదుగా మేము ప్రజలకు సేవ చేస్తామని చెప్పారు. పంచాయతీ 400 పంచాయతీలకు 400 లక్షలు ఇచ్చాడు. నువ్వేం చేసావయ్యా? గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు కదా, ప్రతిపక్షంలో ఉన్నావు, నువ్వు ఆదుకోవా రాష్ట్రాన్ని? నీ చేతని సాయం చేయవా? ఏం చేస్తావు నువ్వు? ఇంకా వైఎస్ఆర్సీపీ నాయకులతో మాట్లాడి చేస్తావు. ఆ కోటి రూపాయలు కూడా గతే అంతేనా? అది కూడా వెళ్ళిపోయిందా? దీన్ని తీవ్రంగా మేము జనసేన పార్టీ బద్వేలు నియోజకవర్గం నుంచి ఖండిస్తూ, దీన్ని నువ్వు తస్మా జాగ్రత్తగా నువ్వు చేసే పని రాష్ట్రానికి ఏదైనా ప్రతిపక్షంలో ఉన్న హోదాను నువ్వు కావాలంటే హోదా తగినట్టు పనులు ఏమైనా చేస్తున్నాను. పట్టు పట్టుకొని 11 సీట్లు వచ్చినాయి. ఆ 11 సీట్లు కూడా ఎన్ని ఉంటాయి ఎన్ని పోతాయి కూడా తెలియదు. నువ్వు ఇష్టం వచ్చినట్టు నోటికి నరం లేదు కదా నాటికి అన్నట్టు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఎటువంటి సహాయమైనా సరే మీరు చేయాలన్న కోటి రూపాయలు ముందు మీరు చేయండి. ఆ కోటి రూపాయలు చేయకోకుండా నువ్వు పోయిన ఒక ఊరి పోయి నువ్వు పరామర్శిస్తే అయిపోతుందా? మిగతా ఊర్లో పోతే నిన్ను కొడతారు. అది పరిస్థితి. అందుకని ఒకే ఊరికి పోతావు, పిఠాపురంలో వచ్చేస్తావు. నీ అన్ని ఆగడాలన్నీ ప్రజలందరూ చూశారు. నువ్వు మానుకొని ఏది ప్రజలకు ముందు అసెంబ్లీకి పోవడం తెలుసుకోమని నేను బద్వేలు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.